నీ పేరేంటమ్మా?
అలివేలమ్మ సార్.
అలేలమ్మ. ఇద్దరు అబ్బాయిలా?
పెద్ద కొడుకు కోడలు సార్, చిన్న కొడుకు సార్.
సార్.
నువ్వేం చేస్తావమ్మా?
మగ్గం నేస్తాను సార్, పవర్ లూమ్ సార్.
మగ్గం పవర్లూమ్. ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి నెలకు?
దీనికి ఒక 1000 దాకా వస్తుంది సార్, 1000 రూపాయలు అట్లా అవుతుంది సార్.
ఖర్చు 1000 అవుతుంది.
అవును సార్.
ఎన్ని యూనిట్లు అవుతుంది?
ఒక 160 అట్లా 150 అట్లా అవుతుంది సార్.
160 దాకా అవుతుంది.
అవును సార్.
మీలాంటి వాళ్ళకు ఎన్ని యూనిట్లు ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది
300 400 అట్లయినా కొద్దిగా అవును సార్.
పవర్ లూమ్కి?
Power loom sir.
కొద్దిగా వర్క్ ఎక్కువ.
అదే హ్యాండ్లూమ్ అయితే ఒక 200 ఇస్తే
ఇప్పుడు ఇంకొకటి ఉంటే అట్లా 500 యూనిట్లు వస్తుంది సార్. ఒకటే మేము ఇద్దరం కొద్దిగా ఇద్దరం చేసుకుంటాం సార్, మామూలుగా ఒకటే. ఇంకొకటి ఉంటే కొద్దిగా ఇంకా ఇప్పుడైతే కూలికి చేస్తున్నా సార్.
కూలీ చేస్తాం.
అవును సార్. రోజుకి 500 ఇస్తారు సార్.
ఇది మిషన్ అవుద్ది,
మిషన్ వచ్చేసి బయట ఇట్లా తీసుకొని మేము మా దాంట్లో డాక్టర్లు తీసుకొని కట్టుకుంటూ చేసుకున్నాం సార్.
నువ్వే పెట్టుకున్నావు, నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు, నువ్వు చేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తావు.
అవును సార్. అవును సార్.
అవును సార్.
డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా?
వాళ్ళు చేస్తారు సార్, వాళ్ళే చేస్తారు సార్.
మార్కెట్ కూడా వాళ్ళే చేసుకుంటారు. నీకు 500 రూపాయలు ఇస్తారు.
అవును సార్. వచ్చేది
ఎన్ని చీరలు చేస్తారు?
ఒక ఇట్లా వాన గిన్న పడితే కొద్దిగా వర్క్ కాదు సార్. నెలకు ఒక 18 చీరలు అట్లా అవుతాయి సార్. అవును సార్.
18 చీరలు అవుతాయి.
అవును సార్.
18 చీరలు అయితే దగ్గర దగ్గర నీకు 500 రూపాయలు చొప్పున 9000 వస్తుంది.
అవును సార్.
ఒక 500 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది. రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు?
రెండు కలిపి ఒక 20,000 వస్తుంది సార్, 20,000 వస్తుంది.
20,000 వస్తుంది. రెండు మిషన్లు చేసుకుంటావు.
అవును సార్. అవును సార్.
నువ్వేం చేస్తావా?
నేను ఆటో డ్రైవర్ సార్.
ఆటో చేస్తావు.
Auto sir.
అదేమ్మా, ఏమాత్రం వస్తుంది ఆటోలు నీకు?
డైలీ 500-600 వస్తుంది సార్.
500-600 వస్తుంది.
డీజిల్ అన్నీ పోగా 500-600 పడతా సార్.
పని ఉంటుంది ఇక్కడ
బాగుంటుంది సార్. జమ్మలమడుగే సార్, జమ్మలమడుగు టౌన్ సార్.
జమ్మలమడుగు. ఇంకా రాబోయే రోజు స్టీల్ ఫ్యాక్టరీ అది వస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది పని మీకు.
అవును సార్. బాగుంటుంది సార్.
ఏరియా అంతా బాగా పని ఉంటుంది, బాగా డెవలప్ అవుతుంది.
బాగా డెవలప్ అవుతుంది, బాగుంటుంది సార్. బాగుంటుంది.
నీకు 15,000 వస్తుందా?
సార్ వచ్చింది సార్.
15,000 వేస్తున్నారు ఇప్పుడు వచ్చిందా?
తల్లికి వందనం సార్.
వేసారా? ఫస్ట్ స్కూల్ పోతేనే వేసారా?
వేసేసాం సార్.
వేశారు సార్.
వచ్చింది సార్.
Very good. నీకు 4,000 రూపాయలు వస్తుందమ్మా.
వస్తుంది సార్.
గ్యాస్ సిలిండర్స్ వచ్చాయమ్మా?
దీపం పథకం కూడా బాగా అందుతున్నాయి సార్.
వస్తాయి సార్.
వచ్చింది సార్.
సంవత్సరం 3 ఇస్తాం.
అవును సార్.
ఇప్పుండే సిస్టమ్ బెటరా? నువ్వు చెప్పమ్మా. ఇప్పుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తున్నాం. రెండో విధానం 3 పండుగలకి 3 సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా, లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది?
సార్ మాకు ఇట్లానే బాగుంది సార్. మేము డబ్బులు ఇచ్చి కొనుక్కొని మళ్ళీ మాకు డబ్బులు వేస్తే ఏదన్నా అవసరానికి మళ్ళీ వస్తాం సార్.
అవును సార్. అవును సార్. మళ్ళీ మేము సిలిండరు తీసుకుంటాం.
తీసుకుంటారు, మళ్ళీ తీసుకుంటారు, రెండు చేస్తారు. నేనేమనుకుంటున్నానంటే మూడు పండుగల్లో 4 నెలలకు ఒకసారి దీపావళి, ఉగాది, సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి.
సంక్రాంతి.
అది ఒకటి.
ఓకే సార్, అదే నేను.
బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని, ముందు కంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా?
అవును సార్.
ఏం తీసుకోలేదు
లేదు సార్,
ఏం లేదు సార్,
ఏం లేదా?
ఏం అడగలేదు సార్, ఏం అడగలేదు సార్.
ఏం లేదు సార్,
అదేం లేదు,
ఏం లేదు సార్. అంతా minimum charges sir, నార్మల్గానే Minimum charges sir.
minimum charges. దాని గురించి మీకేం బాధ లేదు.
ఏం లేదు
ఏం లేదు సార్.
ఓకే, నువ్వేం చదువుకున్నావమ్మా?
సార్. నేను 10th sir.
నువ్వమ్మా 10th చేసావు.
10th చేసా సార్ నేను, 10th sir.
నువ్వేం చేసావమ్మా?
నేను నాలుగే సార్ చదివింది.
4 చదువుకున్నామ్మా.
నాన్న చనిపోయాడు సార్ 11 ఏళ్ళ క్రితం. అప్పుడు ఆఫ్ చేసిన సార్ ఇంకా చదువు. ఇంకా అప్పటి నుంచి నేను మోటార్ ఫీల్డే.
మీదే ఊరమ్మా?
మాది పొద్దుటూరు సార్.
ప్రొద్దుటూరమ్మా. దీనిపైన కరెంటు పెట్టుకున్నారా మీరు? పెట్టుకోలేదా? సూర్య గారిది
ఆహా, సోలార్ది ఏం లేదు సార్.
అది ఇస్తే పెట్టుకున్నారా కూడా?
మేలు సార్ ఉంటే ఒకవేళ సోలార్ది ఉంటే మేలు.
సోలార్ సూర్య గారి కింద ఇదే ఈ విలేజ్లో పెట్టేసి ఈ ఊరంతా పెట్టండి, పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా. అది కూడా పెడితే మీకు కరెంటు మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు.
సార్
నీకు ఆటో సొంత ఆటో లేదా?
ఉంది సార్,
ఇది సొంత ఆటోనా?
సొంత ఆటో సార్. ఒక 2 ఏళ్ళ కిందట కొన్నాను సార్.
2 ఏళ్ళు.
కొని కంతులలోనే సార్, కొని కంతులన్నీ కట్టుకున్నా సార్.
ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది, పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయి.
సార్.
అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తారు. మీ జమ్మలమడుగులో అన్నా క్యాంటీన్ ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
ఉంది, బాగానే ఉందా?
బాగుంది సార్.
5 రూపీస్కి నేను చాలాసార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట.
నేను చాలా
నాణ్యంగానే ఉంది అది భోజనం?
బాగుంది సార్, బాగుంది.
నేను నైట్ తిన్నాను సార్, బాగుంది సార్.
బాగానే ఉంది.
నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తున్నా సార్, బాగుంది.
ఎట్లా 500 యూనిట్లు ఇస్తాం.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఇది ఉంది నీకు, ఇంకేం కావాలి నీకు? ఏమి ఇస్తే నీ జీవితంలో బాగుపడతావు?
నాకైతే సార్ ఇది కొద్దిగా ఇరకటంగా ఉంది సార్. కొద్దిగా కానీ కొద్దిగా హౌస్ ఇచ్చి కొద్దిగా చేసుకోమంటే అందరం కలిసి ఇంకొకటి పెట్టుకుని అయినా చేసుకున్నాం సార్.
ఇంకొక ఇల్లు కట్టుకొని.
ఒకవేళ కట్టుకొని ఇంకొకటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు కొద్దిగా.
అయితే వాళ్ళు వర్క్ షెడ్స్, హ్యాండ్లూమ్స్కి అయితే వర్క్ షెడ్స్ ఇస్తున్నాం సార్. Work sheds.
ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో? ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం.
Okay
Work shed from house కింద. అది ఒక రకం ఉండొచ్చు. ఎట్లా అతనికి ఇది ఉంది కదా, సరిపోతుంది. అప్పుడు ఏం చేయాలో వర్కౌట్ ఇచ్చేయమంట, ఇమీడియట్గా sanction చేయండి.
okay sir, okay sir, okay sir,
అది ఒకటి చేస్తే కొంచెం ఇది అవుతుంది. 500 యూనిట్లు రేపటి నుంచి వస్తుంది.
okay sir, okay sir.
ఈ రెండు. ఇంకా చేనేత కార్మికులకి ఇంకేం చేస్తే బాగుంటుంది?
చిన్నగా ఉంది సార్.
మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం. ఒకవేళ గవర్నమెంట్ రీఎంబర్స్ చేస్తామని చెప్పాం.
అవును సార్,
ఎందుకంటే చేనేత కార్మికులకి ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేవు, అంటే ఆదాయం రావడం లేదు.
అవును సార్, అవును సార్,
ఈ మధ్యకాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు, దానివల్ల సఫర్ అయ్యారు మీరు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేస్తున్నాం.
Okay sir.
మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది?
నూలు ఏమన్నా
నూలు సార్, నూలు అందుకు బాగుంది సార్.
నూలు సప్లై ఏమన్నా ఇవ్వాలన్నా?
అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది, ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం మాట్లాడదాం. నేను కూడా అందరితో మాట్లాడుతున్నాను, ఒక పాలసీ తీసుకొస్తాం.
అవును సార్.
మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్, ఆదాయం పెరగాలి, అదే ఆలోచిస్తాం.
అవును సార్.
ఏమ్మా
ఇక్కడ
ఏం సార్?
సంతోషంగా ఉన్నావా?
ఇది అడగండి సార్, ఏ స్కూల్, ఏ క్లాసు, ఏ క్లాసు?
నేను సంతోషంగా సార్. నాకు 4000 వస్తుంది, గ్యాస్ వస్తుంది, ఆనందం సార్.
అదేమ్మా ఇప్పుడు పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో,
అన్నది.
అవును సార్.
అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఇప్పిస్తున్నాం. ఒక 15,000 రూపాయలు వీళ్ళకి డిపాజిట్, 13,000 మీరు చుట్టూ 2,000 స్కూల్ ఖర్చు పెట్టారు.
వచ్చింది సార్.
ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం, మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం, ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వంట
అవును సార్. అవును సార్.
దీపం పథకం సార్.
చేసుకోవడానికి, ఇంకొక పక్క మీకు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాల్లో ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటా ఉంది. పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి, మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి. ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉంటారు, పెట్టుబడి లేక, లేకపోతే ఏ పని చేయాలో తెలియక, ఒకళ్ళు ఉండే పని గిట్టుబాటు లేక, ఇవన్నీ ఉన్నాయి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తుంది. మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనపడుస్తుందా?
కనిపిస్తుంది సార్, కనిపిస్తుంది.
మార్పు చాలా మార్పు ఉంది సార్.
అవును సార్.
మాకు చాలా బాగుంది. రోడ్ల పరంగా నేను ఆటో వెళ్తున్నా కదా సార్, రోడ్ల పరంగా చాలా బాగున్నాయి సార్.
ఒకప్పుడు అన్ని గుంతలే ఉండేటివి, ఇప్పుడు అన్ని గుంతలు పోయినాయి.
గుంతలు సార్, రిపేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్. కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలాలన్నా నడుము నొప్పులతో కూడా ఇబ్బంది పడుతున్నారు సార్ ఆటోలో. ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్, కాలనీస్ అన్నీ.
అన్నీ అయిపోయినాయా?
20 పెండింగ్ ఉంది సార్. అయిపోయింది సార్.
ఇంకెన్ని ఉన్నాయి పెండింగ్?
20 ఉంది.
ఎంత టైం పడుతా ఉంది మీకు మొత్తం ఇవ్వాలంటే?
1, 1.5 hour. ఏ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యూన్సీ సార్ నేను 1.5, 2 అవర్స్ అయిపోతుంది.
ఒకరోజు 2 అవర్స్ అయిపోతా ఉంది. ఎన్ని గంటలకు ప్రారంభిస్తున్నావు?
6:30కి వస్తా సార్. 7 నుంచి అయిపోయింది సార్.
7 నుంచి స్టార్ట్ చేస్తున్నావు, 9-10 ఎంత అయిపోతుంది? ఓకే రామ్, నీకు ఖర్చులు సరిపోతుందా?
సరిపోతుంది సార్.
ఇది మగ్గం ఇదేనా?
అవును సార్.
ఇది బార్డర్.
అవును సార్.
మామూలు రోడ్లో అయితే సాదా 2 గంటలే సార్. కూలి వేరే పని 500. మిషన్ వల్ల వచ్చింది సార్.
ఎన్ని గంటలు పని చేస్తున్నారు?
ఒక చీర నేనికి ఒక 8 అవర్స్ పడుతుంది సార్.
ఒకటి.
దాంట్లో ఒక చీర సార్. కొద్దిగా అప్పులు ఉన్నాయి సార్.
ఇప్పుడు నేను ఎందుకనే దీన్ని మిషన్ ఒకటి ఇప్పించమంటాం మీకు, ఇంకొకటి ఇల్లు కట్టేయమంటాం.
అవును సార్. ఓకే సార్. ఓకే సార్.
ఇప్పుడు 500 యూనిట్లు రేపటి నుంచి వస్తుంది.
కొద్దిగా
అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది. మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి నేను వర్కౌట్ చేస్తాను. Thank you. నూనె వేసావా?
అవును సార్.
ఒక 10,000 ఇవ్వండి.
సార్
ఉండండి.
ఉండలేను సార్.
ఉండి. ఓకే అమ్మా.